దివ్యమైన ఉపాధి, ఆర్థిక పునర్వాసం కింద దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ బంక్ నిర్మించగా జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో ఇరవై నాలుగు మంది దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు ఉపాధి పొందుతున్నారు. మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగులకు ఆరు వందల డెబ్బై నాలుగు సహాయ ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగింది. యువతకు ఉద్యోగులు జిల్లాలో పన్నెండు జాబ్ మేళా నిర్వహించి సుమారు వెయ్యి ఐదు వంద నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పించడం జరిగింది. దాదాపు నూట ముప్పై ఆరు మంది స్కూల్ సహాయక్, ఎస్జిటి, భాషా పండితులు, పీఈటీ పోస్టులు, గ్రూప్ ఫోర్ కింద నూట ఇరవై నాలుగు మంది పోస్టులు భర్తీ చేయడం జరిగింది. జిల్లాలోని వివిధ శాఖ ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాం. నిరంతరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో ప్రజా వద్దకు తీసుకో తీసుకోవడంతో పాటు వాటి విజయవంతానికి కృషి చేస్తున్న ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ సేవలను ప్రజలకు సమర్థవంగా అందిస్తున్న జిల్లా అధికారులకు అందరికీ నిరంతరం అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీస్ అధికారులకు, సిబ్బందులకు, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ సమాచారాన్ని నిరంతరం చేరవేస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అభినందనలు. గణతంత్ర వేడుకల సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు.
కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను.
టీటీడబ్ల్యూఆర్డిసి రేలా రేలా అనే పాటతో ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంతో మంది శాస్త్రవేత్తలు Prafulla Chandra Ray, doctor A P J Abdul Kalam, Salim Ali, C V Raman, Venkata.